News eighty వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని పుల్లూరి నారాయణ దాసు ఆశ్రమంలో శ్రీ వేముల రామరెడ్డి గారిచే జరుగుతున్న భగవద్గీత శిక్షణ తరగతులు ఈనాటితో ఎనిమిది రోజుకు చేరుకున్నాయి. ఈరోజు పదిహేడవ అధ్యాయంలోని శ్రద్ధాత్రయ విభాగ యోగం గురించి ఆచార్యులు రామరెడ్డి చెబుతుంటే శ్రోతలు తన్మయత్వంతో శ్రద్ధగా వినడం కనిపించిందని, అలాగే వారు మధ్య మధ్య చిన్న చిన్న కథలు మరియు హాస్యంతో కూడిన నిత్యం మన జీవితంలో ఎదురయ్యే విషయాలను చెబుతుంటే కడుపు నవ్వడం, మళ్ళీ భగవద్గీత శ్లోకాలు పఠనంలో లీనం అవడం, ఆచార్యులు వారు చెప్పే సంస్కృత శ్లోకాలను ఎంతో శ్రద్ధతో పఠించడం, ఈ సంస్కృత శ్లోకాల్ని తప్పకుండా నేర్చుకోవాలనే తపన మహిళల్లో కనిపించిందని ఆధ్యాత్మికవేత్త తౌటు రామచంద్రం తెలిపారు. ఈ భగవద్గీత శిక్షణ తరగతుల వల్ల, వీటిని నేర్చుకోవడం వల్ల సమాజానికి మేలు కలగాలని ప్రతి ఒక్కరూ ఈ భగవద్గీత శ్లోకాలను చదవాలని ఆచార్యులు రామరెడ్డి అన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఎలగందుల కైలాసం, నూనె కుమార్, మార రాజేశం, కటకం సురేష్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, కట్కూరి చంద్రమౌళి, హిందూ బంధువులు తదితరులు పాల్గొన్నారు.
శ్రద్ధాత్రయ విభాగ యోగః. అర్జున ఉవాచ ఏ శాస్త్ర విధిముత్సృజ్య. కొంచెం తగ్గిస్తారా ఇవాళ? కొంచెం శాస్త్ర విధిముత్సృజ్య విధిముత్సృజ్య ఏ శాస్త్ర విధిముత్సృజ్య యజంతే శ్రద్ధయాన్వితాః సంవితాః యజంతే శ్రద్ధయాన్వితాః తేషాం నిష్ఠా తు కా కృష్ణ తేషాం నిష్ఠా తు కా కృష్ణ సత్వమాహో రజస్తమ. ఆహారాన్ని కూడా మూడు విధాలుగా కేటగిరైజ్ చేశారు భగవానుడు. ఏంటో ఆహారము అని, తామసాహారం. అట్లాగే ఆయా మనుష్యులు ఆచరించే యజ్ఞములు కావచ్చు, తపస్సులు కావచ్చు, దానములు కావచ్చు, మూడు విధములుగానే ఉంటాయి. వాటిని గురించి వేరువేరుగా విశదపరిచిదను వినుము అని భగవానుడు అర్జునుడికి తెలియజేస్తున్నారు. శ్లోకం ఎనిమిది. ఆయు సత్వబలారోగ్య నేను ఎక్కడైనా నుంచి చెప్పినప్పుడు ఈ ఎనిమిది రోజులు పెట్టుకొని ఏం లాభం చెప్పండి, ఏం ఉపయోగం? కాబట్టి చలో ఖచ్చితంగా ఆయు సత్వబలారోగ్య సుఖ ప్రీతి వివర్ధన సుఖ ప్రీతి వివర్ధనా రస్యాః స్నిగ్ధాః స్థిరా హృద్యా రస్యాః స్నిగ్ధాః స్థిరా హృద్యా. ఏక్ దో ప్రియాః ఆయువు ఆరోగ్యము అంటే ఆరోగ్యాన్ని ఇచ్చేది, సుఖము. ఆహారం తీసుకున్న తర్వాత అది మనకు సుఖాన్ని కూడా ఇవ్వాలి. కొన్ని పదార్థాలు తింటే లోపల ఆయా మనకి ఇబ్బంది పెట్టడం కానీ అలా ఉండకూడదు అనమాట. అది సుఖాన్ని ఇవ్వాలి మనం తీసుకున్నటువంటి ఆహారం. ప్రీతి అంటే మనకి ఇష్టము, కాంక్ష ఉన్నట్టు వెన్న, నెయ్యి మొదలగు స్నిగ్ధ పదార్థములను, ఓజస్సును అంటే మన శరీరంలో ఓజస్సును, స్థిర పదార్థములను, సాత్విక స్వభావమును పెంచు హృదయ పదార్థములను సాత్వికులకు ఇష్టములై ఉన్నవి. అర్థమైంది కదా? సాత్విక బుద్ధి ఉన్నటువంటి వాళ్ళకి ఇట్లాంటి ఆహారాలు బాగా ఇష్టంగా ఉంటాయి. లవణాత్యుష్ణ కట్వం లవణాత్యుష్ణ. ఏక్ దో తీక్ష్ణరూక్ష విదాహినః. ఇక్కడ తీక్ష్ణ అనా కూడా ఉంది. తీక్ష్ణరూక్ష విదాహినః. ఏక్ దో ఏక్ దో ఆహారా రాజసస్యేష్ఠా. ఏక్ దో దుఃఖ శోకామయ ప్రదాః. సంస్కృతంలో ఉంటది కదా, అది పండితులు వేదాలు పురాణాలు అవి తెలిసిన వాళ్ళు చదవాలి. కానీ ఇట్లా చేసి పెట్టి దాన్ని ముట్టకుండా చేసిండు. ఎందుకంటే ముడితే జ్ఞానవంతులు అవుతారు, మామూలు మనుషులు చెప్తే వినకుండా అవుతుంది సమాజం అని దాన్ని అట్లా చేసి పెట్టిండ్రు. ఎందుకంటే భగవద్గీత పుస్తకం అక్కడ పెట్టడం, దానికి రెండు పూలు వేయడం, మంగళారతి తీయడం, పుణ్యం వచ్చిందని సంబరపడడం, జబ్బలు జరుచుకోవడం, ఇంతవరకు ఎదిగింది మన సమాజం.
చేదు, పులుపు, ఉప్పు, కారము రుచులకు సంబంధించినవి. మిక్కిలి వేడి వస్తువులు, మాడిన పదార్థములు, దా అట్లే దుఃఖము, చింత. కొన్ని పిండి పదార్థాలు ఉంటాయండి, ఎక్కువ తీసుకుంటే మనకు కడుపు నొప్పడం, నొప్పి రావడం, కడుపులో గడగడ రకరకాల శబ్దాలు మనకు వస్తుంటాయి, గ్యాస్ అట్లాంటివి బాగా డెవలప్ అవుతూ ఉంటాయి. తిన్న తర్వాత మన ఆయాసాన్ని కలిగించే కడుపు ఉబ్బేటువంటివి అట్లా అన్నమాట, బాగా దాహం వేసేటువంటివి, దాహము కలిగించినవి. శ్లోకం ఆ పేజీ నెంబర్ పక్క వాళ్ళని అడిగి చూడండి. ఇంకొకటి ఉంటే ఇంకొకటి ఇవ్వండి. మీరు ఎవరైనా మీ పుస్తకం తెచ్చుకున్న వాళ్ళు వాళ్ళకి ఇవ్వండి. గంగన ఇక్కడ ఉన్న తీసుకెళ్ళండి, అక్కడక్కడ సార్. యాతయామం గతరసం పూతి పర్యుషితం చయత్. ఏక్ దో ఏక్ దో ఉచ్ఛిష్టమపి చామేధ్యం. ఉడకనటువంటివి, లేకుంటే పండనటువంటి పళ్ళు, ఉడకనటువంటి పదార్థములు.
ప్రసాదం తేవడానికి ముందుకు వచ్చారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ప్రసాదదాతలు వీరు కూడా ప్రసాదదాతగా ఉన్నారు. అదేవిధంగా ఎర్రవెల్లి సురేష్, ధనలక్ష్మి గారి దంపతులు కూడా వారు కూడా ప్రసాదదాతగా ఉన్నారు. అదేవిధంగా సంకోజ కిషన్, లక్ష్మీ గారి దంపతులు వారు కూడా మనకు ప్రసాదదాతగా ఉన్నారు. అదేవిధంగా ప్రత్యేకంగా ఇవాళ ఇంకా ప్రసాదం కాకుండా కొత్తది ఊహించలేరు కావచ్చు ఎవరు కూడా, జున్ను మీరు వచ్చి నారికేళం సమర్పించవలసిందిగా కోరినది. తర్వాత.
సూచనలు ఏంటంటే భావం చెప్పాల్సిన అవసరం లేదు, ఓన్లీ శ్లోకాలు మాత్రమే. వచ్చి మీ పేర్లు రాయించుకుంటే కనుక ఆ రాయించుకున్నటువంటి వాళ్ళకి పుస్తకాలు ఇవ్వబడతాయి, అవి మీరు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళచ్చు. మరి పదకొండింటికి వచ్చి మళ్ళీ పుస్తకాలు తీసుకోవడం, పేర్లు రాసుకోవడం, సమయం అంతా వృధా అవడం జరుగుతుంది. కాబట్టి పుస్తకాలు కావాలి. క్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం మంగళం గురుదేవాయ భవదుఃఖాపహారిణే అసంగానందరూపాయ ముక్తిదాత్రేస్తు మంగళం. త్వమే సర్వార్థసాధికే శరణ్యే గౌరీ నారాయణ నమోస్తుతే. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ మిత్రమిదం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఓం మంగళ నీరాజనం. కర్పూరం వెలిగిస్తారా? మహేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి భవం భవానీ.
గత ఎనిమిది రోజులుగా అత్యద్భుతంగా శిక్షణ ఇస్తున్న శ్రీ వేముల రామరెడ్డి ఆచార్యుల వారికి పాదపద్మాలకు నమస్కరిస్తూ, ఈ ఎనిమిది రోజుల నుండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న మాతలు, కూతురు సమానులు, సహోదరి సమానులైన మాతలందరికీ మరియు భక్తులందరికీ నా యొక్క నమస్సుమాంజలు. ఈ భగవద్గీత శ్లోకాల వల్ల మనం నేర్చుకునేది ఏమందంటే మన జీవితాలను మార్చేది గీత. అలాంటి గీతను మనం ఎంతో అద్భుతంగా ఆచరణ ద్వారా వినడం జరుగుతుంది. అలాగే భగవద్గీత శ్లోకాలంటే అవి సంస్కృత పదాలు. శ్రీ భగవద్గీత శ్లోకాలు కానివ్వండి, విష్ణు సహస్రనామాలు కానివ్వండి, శ్రీ లలితా సహస్రనామాలు కానివ్వండి, ఇవి చదివిన వారి ముఖంలో ఒక విధమైన గ్లో వస్తుంది, ఒక విధమైన వెలుగు వస్తుంది. చదువుకున్న వారికి చదువు రాని వారికి ఎంత తేడా ఉంటుందో, ఈ శ్లోకాలు నేర్చుకున్న వారికి ఈ శ్లోకాలు రాని వారికి కూడా అంతే తేడా ఉందని ఉంటుందని నా యొక్క అభిప్రాయం. నిజంగా మీరు కూడా గమనించి చూడండి, ఈ శ్లోకాలు చదివిన వారి ముఖంలో ఒక ఆనందం, ఒక విధమైన ప్రకాశవంతమైన గ్లో కనబడుతుంది. మీరు గమనించి చూడండి. నిజంగా ఈ శ్లోకాలు, ఇంత చక్కని శ్లోకాలు ఇక్కడ మనందరం మీరందరూ నేర్చుకోవడం నిజంగా మీరు అదృష్టవంతులు. జగిత్యాల పట్టణంలో ఒక లక్ష పైగా జనాభా ఉంటే కేవలం ఈ వంద మందికే ఈ అదృష్టం దక్కింది. అంటే అదృష్టవంతులు మీరే.
ఎంతోమంది ఉన్న వారందరికీ అదృష్టం పట్టలేదు. ఆచార్యుల వారు ఏ విధంగా చెప్తున్నారంటే మనసులకు హత్తుకునే విధంగా, మన మెదడుకు నాటుకునే విధంగా వారు అరటి పండు ఒలిచి నోట్లో పెట్టినట్టుగా చెప్పడం జరుగుతుంది. నిజంగా నేను ఒకటి రెండు రోజులు మిస్ అవ్వడం జరిగింది. మళ్ళీ వారి ఈ శ్లోకాల తాత్పర్యాలు, శ్లోకాలు మధ్య మధ్యలో చెల్లత్తులు మనందరినీ నవ్వించడం ఇది చూస్తుంటే ఇది ఎందుకు మిస్ అయితే ఆ ఒక్కరోజు కూడా అనిపించింది నాకు. ప్రతిరోజు తప్పకుండా వస్తూ ప్రతిరోజు తప్పకుండా కూడా వీడియో తీస్తూ పంపించడం జరుగుతుంది. ఎందుకంటే నాకు చాలా ఆనందం కలుగుతుంది. ఇలాంటి భగవద్గీత ఈ శ్లోకాలు నేను ఇవరకే నేర్చుకొని ఉన్నా మళ్ళీ మళ్ళీ ఇవి చదవాలనే ఆనందం, కుతూహలం నాకు కలుగుతుంది. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అంటే ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క అర్థం, అది మనమే, అది మనకు సంబంధించిన మన జీవిత చరిత్రనే ఇందులో కనబడుతుంది. తపోగుణం, తమో గుణం, రజోగుణం, సత్వగుణం అవన్నీ మనలో ఉన్నాయి. కాకపోతే కొందరిలో ఎక్కువ, కొందరిలో తక్కువ. అయితే సత్వగుణాన్నే మనం అలవర్చుకోవాలనే విషయాన్ని ఆచార్యుల వారు పదే పదే మనకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనలో అలాంటి గుణాలు ఎవరిలో ఏ కొంచెమైనా ఉన్నా అవి వదిలిపెట్టడమే శ్రేయస్కరం. కోపం అనేది కూడా కొందరిలో కోపం ఉంటే ఆ కోపం క్షణంలో పోతుంది కొందరికి, ఆ ఉత్తములకు. మధ్యములకు కొన్ని రోజుల పాటు ఆ కోపం ఉంటుంది. అదే అధములకు, రాక్షస గుణం ఉన్న వారికి, మూర్ఖులకు అది జీవితాంతం వారి కోపమే ఉంటుంది. మరి నమస్తే పెట్ట కూడా పెట్టరు మళ్ళా, ఎందుకంటే ఆ కోపం ఉంటుంది వాళ్ళ దగ్గర. కానీ అలాంటి విషయాలు కూడా మనం ఏ విధంగా నేర్చుకోవాలనేది వారు ఇందులో చెప్పడం జరుగుతుంది. ఈ శిక్షణ తరగతుల్లో రామరెడ్డి గారు ఎంత చక్కగా చెప్తున్నారంటే నిజంగా ఎన్నో ఎందరో వేదాంతుల ద్వారా నేను వినడం జరిగింది. కానీ ఒక ప్రత్యేక పద్ధతిలో వారు చెప్పడం జరుగుతుంది. ప్రకృతి గురించి కూడా వారు చెప్పడం జరిగింది. ప్రకృతిని మనమే నాశనం చేస్తున్నామనే విషయాన్ని కూడా చాలా చక్కగా చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్లాస్టిక్ గురించి కూడా వారు చెప్పడం జరిగింది. మన మోర్ల చెత్త వేసే విషయం కూడా వారు చెప్పడం, అది మన చేత మనమే చేసుకుంటున్నాం. అది ప్రకృతిని నాశనం చేయడం కాకుండా ఒక క్యాన్సర్ రోగాలు కూడా ఈ ప్లాస్టిక్ ద్వారా వస్తున్నాయనే విషయాన్ని వారు విశదీకరించడం జరిగింది. అది నిజమని తేలింది. పరిశోధకులు ఏం చెప్తున్నారంటే పరిశోధకులు ఏం చెప్తున్నారంటే ఇది నిజం, ప్లాస్టిక్ ద్వారా మన శరీరం లోపలికి పోతుంది, ప్లాస్టిక్ ద్వారా అది మనకు ఒక క్యాన్సర్ రోగాలు, క్యాన్సర్ కారణమవుతుందనే విషయాన్ని కూడా ధృవీకరించడం జరిగింది. కాబట్టి ప్లాస్టిక్ను మనందరం మెల్లమెల్లగా తొలగించుకుందాం. మార్కెట్కి పోయినప్పుడు తప్పనిసరిగా మన వాహనంలో ఒక సంచి ఉంచుకోవడం బెస్ట్. ఆ సంచిలో వారు ప్లాస్టిక్ కవర్లు ఇస్తుంటే అమ్మ ప్లాస్టిక్ అడ్డని చెప్పాల్సి ఉంటుంది. అయ్యో మేము మా దగ్గర ఎవరు కొంటలేరు, మేము ప్లాస్టిక్ పెట్టకూడదని చెప్పడం జరుగుతుంది. అయితే మనం మాత్రం ఒక్కొక్కరం ఈ విధంగా మార్పు తీసుకొచ్చినట్టుంటే తప్పనిసరి సమాజంలో మార్పు వస్తుంది. కాబట్టి మనందరం కూడా సమాజంలో మార్పు రావాలంటే ఇవన్నీ మనం తప్పనిసరి పాటించాల్సి ఉంటుంది. అలాగే హిందువుల గురించి కూడా వారు చాలా విషయాలు చెప్పారు. మన హిందూ మతంలో భగవద్గీత ముఖ్యమైనది. ప్రతి ఇంట్లో భగవద్గీత ఉండాలి. అది ఇంట్లో పూజ చేయడం కాదు. గురూజీ చెప్పినప్పుడు చెప్పినట్టు మనం పూలు వేసుకొని కుంకుమ పసుపు వేసి పూజ కాదు, తప్పనిసరి రోజు ఒక శ్లోకం చదవాలి. అదే క్రిస్టియన్స్ బైబిల్ తీసుకొని ప్రతి వారం పోయి చదువుతారు. అదే ముస్లిమ్స్ ఖురాన్ చదువుతారు. సిక్కులు గురుగ్రంథ గురుగ్రంథ సాహిబ్ అనే గ్రంథాన్ని వాళ్ళు చదువుతారు. జైనులు వాళ్ళ మతాన్ని వాళ్ళు చేసుకుంటారు. మన హిందువులు అధిక సంఖ్యలో ఉండి మెజార్టీలో ఉండి కూడా మన దగ్గర యూనిటీ లేకుండా పోయింది. మనం ప్రతి వారం కూడా ప్రతి వారం ఒక దేవాలయానికి మనం వెళ్ళినట్టుంటే మన హిందుత్వం బలపడుతుంది. మన హిందుత్వం బలపడితే రేపు పొద్దుగాల మన జోలికి ఎవరు రాకుండా ఉంటారు. ఆ విషయాన్ని కూడా వారు ధృవీకరించడం జరిగింది. ఎందుకంటే ఒక విశ్వ హిందూ పరిషత్ ప్రతినిధిగా మీ అందరినీ వేడుకునేది ఏంటంటే తప్పనిసరి కట్టు బొట్టు అనేది మనం పాటించాలి. దేవాలయానికి కూడా ప్రతి వారానికి ఒకసారైనా దేవాలయం పోవాలి, చేరుకోవాలని, అక్కడ మన హిందుత్వాన్ని బలపరచాలని ఈ ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you all of you. చిరునవ్వు అందరు వీడియో పదిహేను పదిహేను ఇరవై సెకండ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే.